శ్రీ శ్రీనివాస గద్యం శ్రీమదఖిల మహీమండలమండనధరణీధర మండలాఖండలస్య వానిఖిల సురాసుర వందిత వరాహక్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచలాంజనాచలాది శిఖరిమాలాకులస్య నాదముఖ బోధనిధి వీతిగుణసాభరణ సత్వనిధి తత్వనిధి భక్తిగుణపూర్ణ శ్రీశైలపూర్ణ గుణవసంవద పరమపురుష కృపాపూర విభ్రమదతుంగ శృంగ గలద్గగనగంగాసమాలింగితస్య సీమాతిగ గుణ రామానుజముని నామాంకిత బహుభూమాశ్రయ సురదామాలయ వనరామాయత వనసీమాపరివృత విసంకటతట నిరంతర విజృంభిత భక్తిరస నిర్గరానంతార్యాహార్య ప్రస్రవణధారాపూర విభ్రమద సలిలబరభరిత మహాతటాక మండితస్య కలికర్దమ మలమర్దన కలితోద్యమ విలసద్యమ నియమాదిమ మునిగణ నిషేవ్యమాణ ప్రత్యక్షీభవన్నిజ సలిల సమజ్జన నమజ్జన నిఖిల పాపనాశన పాపనాశన తీర్థాధ్యాసితస్య మురారిసేవక జరాదిపీడిత నిరార్తిజీవన నిరాస భూసుర వరాతి సుందర సురాంగనారతి కరాంగ సౌష్టవ కుమారతాకృతి కుమారతారక సమాపనోదయ ధనునపాతక మహాపదామయ విహాపనోదిత సకల భువన విదిత కుమారధారాభిధాన తీర్థాధిష్ఠితస్య ధరణితల గత సకల హతకలిల శుభసలిల గత బహుళ వివిధమల హతిచతుర రుచిరతర విలోకనమాత్ర విదళిత వివిధ మహాపాతక స్వామి పుష్కరిణీ సమేతస్య బహుసంకట నరకావట పతదుత్కట కలికంకట కలుషోద్భట జనపాతక వినిపాతక రుచినాటక కరహాటక కలసాహృత కమలారత శుభమంజన జలసజ్జన బరబరిత నిజదురిత హతినిరత జనసతత నిరస్త నిరర్గళ పేపీయమాన సలిల సంభృత విసంకట కటాహతీర్థ విభూషితస్య ఏవమాదిమ భూరిమంజిమ సర్వపాతక గర్వహాపక సింధుడంబర హారిసంబర వివిధ విపుల పుణ్యతీర్థ నివహ నివాసస్య శ్రీమతో వెంకటాచలస్య శిఖరశేఖర మహాకల్పసాఖి కర్వీభవదతి గర్వీకృత గురుమేర్వీసగిరి ముఖోర్వీదర కులదర్వీకర దయితోర్వీదర శిఖరోర్వి సతత సదూర్వీకృతి చరణగణ గర్వచర్వణ నిపుణ తనుకిరణమసృణిత గిరిశిఖర శేఖర తరుణికర తిమిర వాణీపతి సర్వాణి దయితేంద్రాణీశ్వర ముఖ నాణీయోరసవేణి నిబసుభవాణి నుతమహిమాణి యస్తన కోణీ భవదఖిల భువన భవనోదర వైమానికగురు భూమాదిక గుణ రామానుజ కృతదామాకర కరదామారి దరలలామాచ్చ కనక దామాయిత నిజరామాలయ నవకిసలయమయ తోరణమాలాయిత వనమాలాధర కాలాంబుద మాలానిభ నీలాలక జాలావృత బాలాబ్జ సలీలామల ఫాలాంకసమూలామృత దారాద్వయావధీరణ ధీరలలితతర విసదతర ఘన ఘనసార మయోర్ధ్వపుండ్ర రేఖాద్వయ రుచిర సువికస్వర దళభాస్వర కమలోదర గతమేదుర నవకేసర తతిభాసుర పరిపింజర కనకాంబర కలితాదర లలితోదర తదాలంబ జంబరిపు మణిస్తంభ గంభీరిమదంబస్తంభ సముజ్జుంబమాన పీవరోరుయుగళ తదాలంబ పృదుల కదలీ ముకుల మదహరణ జంగాల జంగాయుగళ నవ్యదల భవ్యమల పీతమల సోణిమల సన్మృదుల సత్కిసలయాసృజలకారి బల సోణతల పదకమల నిజాశ్రయ బలబందీకృత శరదిందుమండలి విభ్రమదాదభ్ర శుభ్ర పునర్భవాధిష్ఠితాంగుళీగాడ్ నిపీడిత పద్మావన జానుతలావధి లంబ విడంబిత వారణ సుండాదండ విజృంభిత నీలమణిమయ కల్పకశాఖ విభ్రమదాయి మృణాళలతాయిత సముజ్జ్వలతర కనకవలయ వేల్లితైకతర బాహుదండయుగళ యుగపదుదిత కోటి కరకర హిమకర మండల జాజ్వల్యమాన సుదర్శన పాంచజన్య సముత్తుంగిత శృంగాపర బాహుయుగళ అభినవసాన సముత్తేజిత మహామహా నీలకంఠ మదకండన నిపుణ నవీన పరితప్త కార్తస్వర కవచిత మహనీయ పృదుల సాలగ్రామ పరంపరా గుంభిత నాభిమండల పర్యంత లంబమాన ప్రాలంబదీప్తి సమాలంబిత విశాల వక్షహస్తల గంగాజర తుంగాకృతి బంగావళి బంగావహ సౌదావళి బాధావహ ధారా నిభహారావళి దూరాహత గేహాంతర మోహావహ మహిమ మసృణిత మహాతిమిర పింగాకృతి భృంగార నిభాంగార దళాంగామల నిష్కాసిత దుష్కార్యగ నిష్కావళి దీపప్రభ నీపచ్చవి తాపప్రద కనకమాలికా పిసంగిత సర్వాంగ నవదళిత దళవలిత మృదులలిత కమలతతి మదవిహతి చతురతర మృదులతర సరసతర కనకసరమయ రుచిరకంటికా కమనీయకంఠ వాతాసనాధిపతి శయన కమన పరిచరణ రతిసమేతాఖిల ఫణధర తతి మతికరవర కనకమయ నాగాభరణ పరివీతాఖిలాంగా వగమిత శయన భూతాహిరాజ జాతాతిశయ రవికోటి పరిపాటి దరకోటి రవరాటి కితవీటి రసదాటి దరమణిగణకిరణ విసరణ సతత విదుత తిమిరమోహ గార్భగేహ అపరిమిత వివిధ భువన భరితాఖండ బ్రహ్మాండమండల పిచండిల ఆర్యదుర్యానంతార్య పవిత్ర కనిత్రపాత పాత్రీకృత నిజచుబుక గతవ్రణకిణ విభూషణ వహన సూచిత శ్రితజన వత్సలతాతిశయ మడ్డుడిండిమ డమరు జర్గర కాహళీ పటహావళి మృదుమద్దలాది మృదంగ దుందుబి దక్కికాముఖ హృదయ వాద్యక మధుర మంగళ నాదమేదుర నాటారబి భూపాళ బిలహరి మాయామాళవ గౌళ అసావేరి సావేరి శుద్ధసావేరి దేవగాంధారి ధన్యాసి బేగడ హిందుస్థానీ కాపీ తోడి నాటకురుంజి శ్రీరాగ సహన అటాణ సారంగి దర్బారు పంతువరాళి వరాళి కళ్యాణి భూరి కళ్యాణి యమునా కళ్యాణి హుసేని జంజోటి కౌమారి కన్నడ కరహర ప్రియ కలహంస నాదనామక్రియ ముఖారి తోడి పున్నాగవరాళి కాంబోజి భైరవి యదుకుల కాంబోజి ఆనందభైరవి శంకరాభరణ మోహన రేగుప్తి సౌరాష్ట్రీ నీలాంబరి గుణక్రియ మేఘగర్జని హంసధ్వని శోకవరాళి మధ్యమావతి జేంజురుటి సురటి ద్విజావంతి మలయాంబరి కాపీపరసు ధనాసిరి దేశికతోడి ఆహిరి వసంతగౌళి సంతు కేదారగౌళ కనకాంగి రత్నాంగి గానమూర్తి వనస్పతి వాచస్పతి దానవతి మానరూపీ సేనాపతి హనుమత్తోడి ధేనుకా నాటకప్రియ కోకిలప్రియ రూపవతి గాయకప్రియ వకుళాభరణ చక్రవాక సూర్యకాంత హాటకాంబరి ఝంకారధ్వని నటభైరవి కీరవాణి హరికాంబోధి ధీరశంకరాభరణ నాగానందిని యాగప్రియాది విసృమర సరస గానరుచిర సంతత సంతన్యమాన నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది వివిధోత్సవ కృతానంద శ్రీమదానందనిలయ విమానవాస సతత పద్మాలయ పదపద్మరేణు సంచిత వక్షస్థల పటవాస శ్రీ శ్రీనివాస సుప్రసన్నో విజయతాం.
శ్రీ అలర్మేల్మంగా నాయికా సమేత శ్రీ శ్రీనివాస స్వామి సుప్రీత సుప్రసన్నో వరదో భూత్వా పవన పాటలి పాలాస బిల్వ పున్నాగ చూత కదళి చందన చంపక మంజుల మందార హింజులాది తిలక మాతులుంగ నారికేళ క్రౌంచాశోక మాధూకామలక హిందుక నాగకేతక పూర్ణకుంద పూర్ణగంధ రస కందవన వంజుల ఖర్జూర సాల కోవిదార హింతాల పనస వికట వైకసవరుణ తరుగమరణ విచుళంకాస్వత్త యక్ష వసుధ వర్మాద మంత్రిణీ తింత్రిణీ బోధ న్యగ్రోధ ఘటవటల జంబూమతల్లి వీరతచుల్లి వసతి వాసతి జీవని పోషణి ప్రముఖ నిఖిల సందోహ తమాల మాల మహిత విరాజమాన చషక మయూర హంస భారద్వాజ కోకిల చక్రవాక కపోత గరుడ నారాయణ నానావిధ పక్షిజాతి సమూహ బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర నానాజాత్యుద్భవ దేవతా నిర్మాణ మాణిక్య వజ్ర వైఢూర్య గోమేదిక పుష్యరాగ పద్మరాగేంద్ర నీల ప్రవాళమౌక్తిక స్ఫటిక హేమ రత్నఖచిత దగద్దగాయమాన రథ గజ తురగ పదాతి సేనా సమూహ బేరీ మద్దళ మురవక ఝల్లరీ శంఖ కాహళ నృత్యగీత తాళవాద్య కుంభవాద్య పంచముఖవాద్య అహమీమార్గన్నటీవాద్య కిటికుంతలవాద్య సురటీచౌండోవాద్య తిమిలకవితాళవాద్య తక్కరాగ్రవాద్య ఘంటాతాడన బ్రహ్మతాళ సమతాళ కొట్టరీతాళ డక్కరీతాళ ఎక్కాళ ధారావాద్య పటహకాంస్యవాద్య భరతనాట్యాలంకార కిన్నెర కింపురుష రుద్రవీణ ముఖవీణ వాయువీణ తుంబురువీణ గాంధర్వవీణ నారదవీణ స్వరమండల రావణహస్తవీణాస్తక్రియాలంక్రియాలంకృతానేక విధవాద్య వాపీకూపతటాకాది గంగాయమునా రేవావరుణ సోణనదీ శోభనదీ సువర్ణముఖి వేగవతి వేత్రవతి క్షీరనది బాహునది గరుడనది కావేరీ తామ్రపర్ణి ప్రముఖాః మహాపుణ్యనద్యః సజలతీర్థైః సహోభయకూలంగత సదాప్రవాహ ఋగ్యజుస్సామాధర్వణ వేదశాస్త్రేతిహాస పురాణ సకల విద్యాఘోష భానుకోటి ప్రకాశ చంద్రకోటి సమాన నిత్యకళ్యాణ పరంపరోత్తరోత్తరాభివృద్ధిర్భూయాదితి భవంతో మహాంతోనుగృహ్ణంతు. బ్రహ్మణ్యో రాజా ధార్మికోస్తు దేశోయం నిరుపద్రవోస్తు సర్వే సాధుజనాః సుఖినో విలసంతు సమస్త సన్మంగళాని సంతు. ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు సకల కళ్యాణ సమృద్ధిరస్తు. హరి ఓం. శ్రీ శ్రీనివాస గద్యం.